John Limma N T C, New Testament Christianity, Church of Christ. ఇంతవరకు మీరు ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేయకపోయినట్లయితే వెంటనే సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. యూట్యూబ్ పరిచర్యలో పాలు పొందండి, దేవుని దీవెన పొందండి.
నా ప్రియమైనటువంటి క్రైస్తవ మిత్రులకు, స్నేహితులకు అందరికీ ప్రభు యేసుక్రీస్తు నామమున నా యొక్క హృదయపూర్వక వందనములు, శుభములు తెలియజేస్తున్నాను. హెబ్రీయులకు రాసిన పత్రిక మొదటి అధ్యాయములో కొద్ది మాటలు మనం చూద్దామండి. మొదటి నుంచి చదువుతున్నాను నేను. పూర్వకాలమందు నానా సమయములలోను నానా విధములుగాను ప్రవక్తల ద్వారా మన పితరులతో మాటలాడిన దేవుడు ఈ దినముల అంతమందు కుమారుని ద్వారా మనతో మాటలాడెను. ప్రవక్తల ద్వారా పితరులతో మాటలాడెను అని వ్రాయబడి ఉంది. నేరుగా దేవుడు ఏనాడు మాట్లాడలేదు. ప్రభువైన యేసుక్రీస్తు కూడా ఆ మాట గతంలో పలికారు. యోహాను సువార్త ఐదవ అధ్యాయము ముప్పై ఏడవ వచనం చూసినట్లయితే ప్రభు పలికిన ఒక మాట చూడగలము. మరియు నన్ను పంపిన తండ్రి నన్ను గూర్చి సాక్ష్యం ఇచ్చుచున్నాడు, మీరు ఏ కాలమందైనను ఆయన స్వరము వినలేదు, ఆయన స్వరూపము చూడలేదు. ఏ కాలంలో కూడా, అంటే సృష్టి సృజించబడి మానవులు లోకముకొచ్చినటువంటి సందర్భము నుంచి ఏ కాలంలో కూడా ఎవరును తండ్రి యొక్క స్వరము వినలేదు, స్వరూపము చూడలేదు. అంటే దేవుడు నేరుగా ఎవరితో మాట్లాడలేదు. అందుకే అంటాడు హెబ్రీ పత్రికలో, ప్రవక్తల ద్వారా పితరులతో మాట్లాడిన దేవుడు. ప్రవక్తలే మాట్లాడారు, కానీ ఏనాడు కూడా దేవుడు అంటే తండ్రి దేవుడు మాట్లాడలేదు. మరి అప్పుడప్పుడు అక్కడక్కడ వినబడిన స్వరము ఎవరిది? ప్రభువు అయిన యేసుక్రీస్తు ఆయన సత్యవంతుడు, ఆయన అబద్ధమాడడు. మోసే వినిన స్వరం ఎవరిది? చాలామంది విన్నారు. సమూయేలు బాలుడుగా ఉన్నప్పుడు సమూయేలు సమూయేలు పిలిచినప్పుడు సమూయేలు అనుకుంటాడు, నన్ను ఏలీ పిలిచాడు అనుకుని వెళ్తాడు, నేను పిలవలేదు అంటాడు. ముమ్మారు అలా పిలిచినప్పుడు చిత్తమండి నేనున్నానని చెప్పు అన్నప్పుడు యెహోవా స్వరము సమూయేలుతో మాట్లాడింది. ఎవరు యెహోవా ఇక్కడ? ఇక్కడేమో ఏ కాలమందైనను అని స్వరము వినలేదంటున్నాడు కదా, ఎవరి స్వరము? దానికి బైబిల్ ఆధారం కావాలి. అది ఎవరి స్వరం అన్న దానికి బైబిల్ ఆధారం కావాలి. ప్రభు అయితే చెప్తున్నాడు, ఏ కాలమందైనను మీరు ఆయన స్వరము వినలేదు, స్వరూపము చూడలేదంటే ఎవరు స్వరం?
అంతకుముందు ప్రవక్తలు విన్న స్వరము అవ్వచ్చు, మోషే విన్న స్వరం అవ్వచ్చు. పొద దగ్గర అనేక సందర్భాల్లో దేవుని స్వరము యెహోవా స్వరము అని వినబడింది కదా. ఇక్కడ చూస్తే ఏ కాలమందు కూడా స్వరము వినలేదని, అయితే ఎవరి స్వరమై ఉంటుంది? ఆలోచించాలి కదా, బైబిల్ ఆధారం కావాలి కదా. ప్రభువైన యేసుక్రీస్తు ఆయనే సత్యము, ఆయన అబద్ధికుడు కాడు, సత్యవంతుడు. అందుకే మన లేఖనాలు పరిశోధిస్తే పరిశీలిస్తే మనకు మీకా గ్రంథంలో ఒక మాట కనబడుతుంది. ఐదవ అధ్యాయం రెండవ వచనం చూద్దామండి. బెత్లెహేము ఎప్రాతా, యూదావారి కుటుంబములలో నీవు స్వల్ప గ్రామమైనను నా కొరకు ఇశ్రాయేలీయులను ఏలబోవాడు నీలో నుండి వచ్చును. అంటే ప్రభువైన యేసుక్రీస్తు బెత్లెహేములో పుడతాడని ఇక్కడ ప్రవచనం. పురాతన కాలము మొదలుకొని శాశ్వత కాలము ఆయన ప్రత్యక్షమగుచుండెను. ఇది చాలా జాగ్రత్తగా అర్థం చేసుకుంటే యేసుక్రీస్తే పురాతన కాలం మొదలుకొని పెర్మనెంట్గా శాశ్వత కాలము ఆయన ప్రత్యక్షమగుచూ ఉండెను. అంటే యెహోవా మాట్లాడుతున్నాడు అనే స్వరము ఎవరిది అని మనం అర్థం చేసుకోవాలి. యేసు ప్రభుది. ఆయన ఆనాడు ప్రవక్తల ద్వారా పితరులతో మాట్లాడాడు. ప్రవక్తల విన్న స్వరం కూడా ప్రభువైన యేసుక్రీస్తు స్వరమే. ఎందుకంటే పురాతన కాలము మొదలుకొని శాశ్వత కాలమును ప్రత్యక్షమగుతూ ఉన్నాడు. తమ్మును వెంబడించిన బండలోనిది త్రాగిరి, ఆ బండ క్రీస్తే అని మొదటి కొరింథీ పది నాలుగులో ప్రభువైన యేసుక్రీస్తు వారు ఇశ్రాయేలు జనాంగమును వెంబడించాడని, ఆయనే ఆ బండని ఆ బండలోని త్రాగిరని వ్రాయబడింది. యెహోవా మోషేతో అంటాడు, మోషే ఇదిగో ఆ బండకు ఎదురుగా నేను బండ మీద ఉంటాను, ఆ బండను కొట్టు, బండ నుండి నీళ్లు కారును అన్నాడు. నిలబడింది ఆయనే, ఆ బండ ఆయనే, ప్రవహించినటువంటి నీళ్లు త్రాగారు. అంటే ఆనాడు కూడా ప్రభువైన యేసుక్రీస్తు వారే యెహోవా అనే మాటతో ప్రత్యక్షమవుతూ మాట్లాడుతూ ఉన్నాడు. యెహోవా అంటే అక్కడ ప్రభువైన యేసుక్రీస్తు. ఎందుకంటే పురాతన కాలము మొదలుకొని శాశ్వత కాలము ఆయన ప్రత్యక్షమగుతూ ఉండెను. తర్వాత పూర్వకాలము నానా సమయములో నానా విధములుగా ప్రవక్తల ద్వారా మాట్లాడాడు, తండ్రి మాట్లాడలేదు. మీరు ఏ కాలమందైనా స్వరము వినలేదు, ఆయన స్వరూపము చూడలేదు అంటున్నాడు. మరి మోషేతో ముఖాముఖిగా మాట్లాడింది ఎవరు? దీన్ని బట్టించి ఆ యెహోవా ఎవరు అంటే యేసు ప్రభువే.
ఎందుకంటే ప్రభువు మాట్లాడుతున్నాడు. ప్రభు ఎంత గొప్పవాడంటే ఒక సందర్భంలో అంటాడు, దేవాలయము కంటే గొప్పవాడనని నేను మీతో చెప్పుచున్నాను. దేవాలయము కంటే గొప్పవాడు ప్రభువైన యేసుక్రీస్తు. ఆయన లోకానికి నరుడుగా వచ్చాడు, నరావతారిగా వచ్చాడు, మానవుల విమోచన కొరకు వచ్చాడు, తను తను తగ్గించుకున్నాడు. ఆయన దేవునితో సమానుడు, దేవుడైనటువంటి వాడు. యోహాను ఒకటి ఒకటి నుంచి మూడు చూస్తే ఆయన దేవుడు. ఆది అందు వాక్యముండెను, వాక్యము దేవుని యొద్ద ఉండెను, వాక్యము దేవుడై ఉండెను. వాక్యం అంటే ఎవరండి? అందులోని పద్నాలుగు వచనం ఏమని రాయబడిందండి? యోహాను ఒకటి పద్నాలుగు, ఆ వాక్యమే శరీరధారి అయి కృపా సత్య సంపూర్ణుడుగా మన మధ్య నివసించెను. తండ్రి వలన కలిగిన అద్వితీయ కుమారుని మహిమ వలె మనం ఆయనను కనుగొంటిమి. కుమారుడులా కనిపించాడు, మనుష్య రూపంలో వచ్చాడు, యేసుక్రీస్తు అని పిలువబడ్డాడు. అంటే ఆది యందు వాక్యముగా ఉండి దేవుడై ఉన్నటువంటి క్రీస్తు ఎప్పుడు ఆది అందంటే సృష్టికి పూర్వం నుంచి కూడా ఆది యందు వాక్యముండెను, వాక్యము దేవుని యొద్ద ఉండెను, ఆ వాక్యము దేవుడై ఉండెను. అంతేకాదు, సమస్తమును ఆయన మూలం కలిగెను. అంటే సమస్తానికి సృష్టికర్త యేసుక్రీస్తు. వీటన్నిటి పట్టించి యేసుక్రీస్తు దేవుడని అర్థమవుతుంది. తండ్రి ఉన్నాడు పరలోకములో, కుమారుడు పురాతన కాలము మొదలుకొని శాశ్వత కాలం ప్రత్యక్షమగుచు ఆయన అనేక కార్యాలు చేయిస్తున్నాడు. ఇప్పుడు నేరుగా చేయడం మొదలెట్టాడు ప్రభు ఈ లోకానికి వచ్చి రెండు వేల సంవత్సరాల క్రితం. కాబట్టి యేసుక్రీస్తుని గురించిన మాటలు మనం గమనిద్దామండి. ఈ దినముల అంతము రెండవ వచనమండి, కుమారుని ద్వారా మనతో మాట్లాడెను అంటూ ఆయన ఆ కుమారుని సమస్తమునకు వారసునిగా నియమించెను. సమస్తమునకు వారసుడు అంటే సర్వాధికారి, అన్నిటికీ వారసుడు ఆయన, పాత్రుడు, యోగ్యుడు. దేనికి సమస్తం అంటే ఇంకేమైనా ఉన్నదా మిగిలి? సమస్తం అన్న తర్వాత ఏమైనా మిగిలి ఉంటుందా? ఏమి మిగలదు. మహిమకు, ఘనతకు అన్నిటికీ వారసుడు, స్తుతులకు వారసుడు, ఆరాధనకు వారసుడు, పరలోకానికి వారసుడు, సమస్తమునకు వారసుడు. అంతేకాదు, ఆయన ద్వారా ప్రపంచములను నిర్మించెను. యేసుక్రీస్తు ద్వారా ప్రపంచములను, భూమండలం మాత్రమే కాదు, భూగోళం గురించి మాట్లాడితే ప్రపంచములు అంటే యుగములు. అక్కడ యుగములను రాసి ఉంటుందని. యుగములు అంటే ఏంటి? కాలం నిర్మించాడు, కాలాలు తయారు చేసింది ఆయన.
ఆయన ద్వారా ప్రపంచములు అంటే యుగములు అని పుట్టినట్లు రాశాడండి. ఒక మానవుని జీవిత కాలం ఒక తరమైతే కొన్ని తరములు కలిసి ఒక యుగము. బైబిల్ ప్రకారంగా ఈ లోకము మూడు యుగాలుగా విభజింపబడింది. పితరుల యుగము, మోషే యుగము లేక ధర్మశాస్త్ర యుగము, మూడవది అంతిమ యుగము లేక క్రైస్తవ యుగము. ఇవన్నీ ఎవరు నిర్మించారు యుగాలు? యేసుక్రీస్తు. అంటే ఈ జనాంగమును తయారు చేసి యుగములు అనే దానికి కర్త ఆయన. ఒక భూమండలము ఒక వస్తువులా నిర్మించేసి విడిచిపెట్టి లేదు, కాలములకు ఆయన కారకుడు. యుగములు నిర్మించెను. ఆయన దేవుని మహిమ యొక్క తేజస్సు. అంటే తండ్రైన దేవుని యొక్క ముఖము నుంచి లేక తండ్రి యొద్ద నుండి వెలువడే కాంతి ఎవరు? యేసుక్రీస్తు. ఆయన దేవుని మహిమ యొక్క తేజస్సును, ఆయన తత్వము యొక్క మూర్తిమంతమునై ఉండి, దేవుని యొక్క తత్వము, దైవత్వము యొక్క మూర్తిమంతము యేసుక్రీస్తు. అంటే రూపము. దైవత్వానికి రూపం ఒకవేళ పెడితే యేసుక్రీస్తు రూపమై ఉంటుందని చెప్తున్నాడు ఇక్కడ. మళ్ళీ జాగ్రత్త వినండి. ఆయన తత్వము యొక్క మూర్తిమంతము, దేవుని తత్వము యొక్క మూర్తి అంటే రూపం అన్నమాట. మూర్తిమంతమునై ఉండి తన మహత్తు గల మాట చేత సమస్తమును నిర్వహించుచు, సమస్తము నిర్వహించేవాడు యేసుక్రీస్తు. యేసుక్రీస్తు సమస్తము నిర్వహించేవాడు. సమస్తం అంటే ఇంకా మిగిలింది ఏముండదు. యేసుక్రీస్తుయే సమస్తం నిర్వహించేవాడు. సృష్టి అంతము కానీ, ఆరంభము కానీ, మానవ జీవితం కానీ ఇవన్నిటికీ కారణం. సృష్టి నడిపించబడ్డానికి గ్రహాలు నడవడము సమస్తము నిర్వహిస్తున్నాడు. సమస్తము అనే మాట మీరు అర్థం చేసుకుంటే ఇంక మిగిలింది ఏమీ లేదని అర్థం. పాపముల విషయములో శుద్ధీకరణము తానే చేసి, ఎవరు? యేసుక్రీస్తే చేసి, అంటే మానవాళి పాప విమోచన కొరకు కార్యం చేసి దేవదూతల కంటే ఎంత శ్రేష్టమైన నామము పొందెనో వారందరికంటే అంత శ్రేష్ఠుడై ఉన్నత లోకమందు మహామహుడగు దేవుని కుడిపార్శ్వమున కూర్చుండెను. అంటే ఎంత తగ్గించుకున్నాడు లోకానికి వచ్చి, దేవదూతల కంటే తగ్గించుకున్నాడు. దేవదూతలు మరణం లేదు కదా, కానీ ఆయన మరణం పొందినందుకు దేవదూతల కంటే తక్కువ వాడుగా చేయబడి ఇప్పుడు ఏమయ్యాడు? మరణాన్ని జయించి పునరుత్థానం లేచిన తర్వాత అంత గొప్పవాడు మరణం వరకు తగ్గించుకుని పునరుత్థానుడై అంత శ్రేష్టమైన నామం మరింత శ్రేష్ఠుడై మహామహుని యొక్క కుడి పార్శ్వందు ఆసీనుడై ఉన్నాడు. మళ్ళీ ఉన్న స్థితికి వెళ్ళిపోయాడు. యేసుక్రీస్తు గురించి వర్ణించడానికి మాటలు చాలవండి. అటువంటి గొప్పవాడు ప్రభువైన యేసుక్రీస్తు. ఇవన్నీ ఎందుకు చెప్తున్నానంటే ఈనాడు యేసుక్రీస్తును కించపరచడానికి పనిగట్టుకుని ఆయన దేవుడు కాడు, ఆయన ఆరాధనకు పాత్రుడు కాడు. ఈ మధ్య కొత్తగా అంటున్నాడు, ఆరాధన పాత్రుడే గాని నన్ను ఆరాధించండి అని చెప్పలేదు గనుక మేము ఆయనను ఆరాధించము అంటున్నారు. యేసుక్రీస్తును ఆరాధించనిది ఏమీ లేదు. సర్వ సృష్టి ఆయన ఆరాధిస్తుంది, సర్వ సృష్టి ఆయన ఆరాధిస్తుంది. ఈ విషయాలు చాలామంది తెలియదు. మన ఆరాధన కూర్చున్నామంటే, ఆరాధన చేస్తున్నామంటే క్రీస్తు లేకుండా ఆరాధన లేదు. ఆయనే సమస్తమై ఉన్నాడు. తండ్రి వద్దకు లేశమాత్రం ఆరాధన వెళ్ళదు, క్రీస్తు ద్వారా మాత్రమే. అంటే ముందు ఎవరు పాత్రులవుతున్న ఆరాధనకి? యేసుక్రీస్తు పాత్రుడై ఆరాధింపబడుతూ ఏదైనా క్రీస్తు ద్వారానే తండ్రి వద్దకు, తండ్రి సన్నిధికి యేసుక్రీస్తే ద్వారము, మార్గము, సమస్తం. ఆయన లేకపోతే గతి లేదు. ఆయన లేకపోతే ఎవరికి గతి లేదు. ఎంత భక్తుడైనా గతి లేదు. క్రీస్తుకు ఆరాధన జరుగుతుంది. అందుగురించి అంత ఉన్నతుడు. ఆ స్థితియే ఆరాధింపబడుతున్నాడు అనేటటువంటి సంకేతం. ప్రభుని యేసుక్రీస్తు యొక్క ఉన్నత స్థితియే ఆరాధింపబడుతున్నాడని అది విన్నప్పుడే, అది అర్థమైనప్పుడే మనం ప్రభువును ఆరాధిస్తున్నామని అర్థం చేసుకోవాలి. ఎందుకంటే దేవాలయము కంటే శ్రేష్ఠుడు యేసుక్రీస్తు. ఆయన దేవాలయము కంటే శ్రేష్ఠుడు, సృష్టికి కారకుడు, మన విమోచనకు కారకుడు, సమస్తము యేసుక్రీస్తు అనే సంగతి మనం గుర్తించాలి. అటువంటి వాడు యేసుక్రీస్తు.